Hello everyone, welcome to Sri Bala Vantalu. ఈరోజు మన హెల్దీ రెసిపీ కమ్మనైన చింతాకు పప్పు రెసిపీ అండి. ఈ పప్పు రెసిపీ వైట్ రైస్కి కానీ, రాగి సంగటి, చపాతీ, రోటీ, దోశ, పుల్కా ఇలా దేనికైనా కూడా చాలా చాలా బాగుంటుంది. మరి ఇప్పుడైతే లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. చింతాకు పప్పు రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది ప్రాసెస్లో చూసేద్దాం. నేను ఇక్కడ చింతాకు పప్పుకి ఒక గ్లాసు కంది బేడలు తీసుకున్నాను. ఒక గ్లాసు కంది బేడలకి ఒక కప్పు లేత చింతాకు తీసుకున్నాను. చింతాకులు ఇలా కాడలు లేకుండా తీసేసుకోవాలి. పప్పు తింటున్నప్పుడు కాడలు ఉంటే అవి తగులుతూ ఉంటాయి కదండి, బాగుండదు. నేను తీసుకున్న ఒక గ్లాసు కందిపప్పుకి ఒక కప్పు చింతాకు పులుపు సరిగ్గా సరిపోతుందండి. చింతాకు పప్పుని కుక్కర్లో కాకుండా ఇలా మామూలుగా పప్పుని ఉడికించుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు కందిబేడలు వేసేసుకొని ఒకటి రెండు సార్లు శుభ్రంగా కడిగేసుకొని వాటర్ని యాడ్ చేసుకుందాం. ఇన్ని గ్లాసులని కొలతలు ఏమీ లేదు, ఉడికించుకుంటూ ఉంటే తక్కువ వస్తే ఇంకొన్ని వేసేసుకొని పప్పును ఉడికించుకోవడమే. ఇప్పుడు ఒక గ్లాసు కందిబేడలకి పది పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసి వేశాను. మీరు ఎంత కారం తినగలరో దానికి తగినట్టుగా పచ్చిమిర్చిని వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఒక మూడు నాలుగు వెల్లుల్లిపాయల్ని పొట్టు తీసేసి వేసేసుకోవాలి. కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును కూడా వేసేసుకుందాం. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రని యాడ్ చేస్తున్నాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును కూడా వేసేసుకొని కంది బేడల్ని ఎయిటీ పర్సెంట్ ఉడికేంత వరకు ఉడికించుకున్న తర్వాత చింతాకును యాడ్ చేసుకుందాం. ఈ లోపల చింతాకును కడిగేసుకోవాలి శుభ్రంగా. వాటర్లో వేసేసుకొని ఒకటి రెండు సార్లు నీట్గా కడిగేసుకోవాలి. చింతాకు మీద దుమ్ము అది ఉంటుంది కదండి, చింతాకుని శుభ్రంగా కడిగేసి పెట్టుకుందాం. ఇప్పుడు కందిపప్పును చెక్ చేద్దాం, ఎంతవరకు ఉడికింది ఏంటన్నది చూడండి. ఎయిటీ పర్సెంట్ కందిబేడలు మనకు ఉడికిపోయాయి. కందిపప్పు ఇలా ఉడికించుకున్న తర్వాతనే చింతాకు వేసుకోవాలండి, లేదంటే పప్పు ఉడకదనమాట. ఇప్పుడు కడిగి పెట్టుకున్న చింతాకును వేసేసుకొని ఒక టమాటోని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకుందాం. టమాటోలేమి ఎక్కువ పట్టవండి, ఎందుకంటే చింతాకే పులుపు ఎక్కువగా ఉంటుంది కదా. ఒక టమాటో అయితే సరిపోతుంది. ఈ మొత్తాన్ని ఒకసారి బాగా కలిపేసుకొని చింతాకు టమాటో మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మనకు చింతాకు టమాటో కూడా చాలా బాగా మెత్తగా ఉడికిపోయింది. స్టవ్ ఆపేసి టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని ఈ పప్పుని మెత్తగా మెదిపేసుకోవాలి. ఇలా మెదిపేసుకొని పప్పుకి పోపును కూడా పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర ఒక రెండు మూడు ఎండుమిర్చిని తుంచేసి వేసేసుకోవాలి. మీరు కావాలంటే ఒక టేబుల్ స్పూన్ శనగబేడలు, ఒక టేబుల్ స్పూన్ మినపగుళ్ళను కూడా వేసేసుకోవచ్చండి. ఇప్పుడు ఒక నాలుగైదు వెల్లుల్లిపాయలని కొంచెం అలా కచ్చా పచ్చాగా దంచేసి వేసుకోవాలి. మనం పప్పు ఉడికించుకునేటప్పుడు కూడా వేసాం కదా ఒక రెండు మూడు వెల్లుల్లిపాయలని, ఇలా పోపులో కూడా వేసుకున్నామంటే పప్పు టేస్ట్ చాలా బాగుంటుంది. వెల్లుల్లిపాయలు కొద్దిగా వేగిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకొని వేయించుకుందాం. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఒక పావు టేబుల్ స్పూన్ ఇంగువను కూడా యాడ్ చేసుకుందాం. కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును కూడా వేసేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత ఫైనల్గా ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లమైన కొత్తిమీరని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకొని ఒక్క నిమిషం పాటు అలా వేయించేసుకొని స్టవ్ ఆపేసి మెదిపి పెట్టుకున్న పప్పును యాడ్ చేసుకొని కలిపేసుకుందాం. చింతాకు అవైలబుల్గా ఉన్నప్పుడు తెచ్చేసుకొని ఇలా హ్యాపీగా పప్పు తయారు చేసామంటే టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది కదండి. ఈ పప్పు రెసిపీ రాగి సంగటికైతే సూపర్గా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని తిన్నామంటే టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. రైస్కే కాదండి, దోశ, చపాతీ, రోటీ, పుల్కా ఇలా దేనికైనా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది చింతాకు పప్పు. చూశారు కదండి, ఈ ప్రాసెస్లో చింత చిగురుతో పప్పును ప్రిపేర్ చేసి ఫ్యామిలీతో టేస్ట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.